హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. జాబ్ క్యాలెండర్లో భాగంగా నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దాదాపు 2050 పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ 2050 పోస్టులలో వివిధ రకాల కేటగిరీలకు సంబంధించిన పోస్టులను డివైడ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రజారోగ్య విభాగం, వైద్య విద్యా విభాగంలో 1576 పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్లో 332 పోస్టులు ఉన్నాయి. ఆయుష్లో 61 పోస్టులు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ IPMలో 1, MJA cancer ఆసుపత్రిలో 80 పోస్టులు అనేవి అందుబాటులో ఉన్నాయండి. మరి వీటికి సంబంధించిన ఆన్లైన్ ప్రక్రియ అనేది ఈ నెల 28వ తేదీన ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఆన్లైన్ చేసుకోవడానికి చివరి తేదీ మనకు నెక్స్ట్ మంత్ 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు చేసుకునే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేవి నవంబర్ 17వ తేదీన జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ అనేది మనకు ఆన్లైన్ విధానంలో జరుగుతుందండి. ఆ విషయాన్ని కూడా ఆస్పిరెంట్స్ గమనించాలి. దాదాపు అన్ని ఎగ్జామ్స్ కూడా మనకు ఆన్లైన్ విధానంలోనే కండక్ట్ చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా మనకు <clears throat> ఇక్కడ దాదాపుగా ఒక స్పెషల్ ఆప్షన్ అనేది ఆల్రెడీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కొంచెం వేటేజ్ కూడా ఇక్కడ కల్పిస్తున్న నోటిఫికేషన్లో క్లియర్గా మనకి ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళు మొదటగా ఏం చేయాల్సిన అవసరం ఉందంటే రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో, సంస్థల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న అనుభవం యొక్క సర్టిఫికేట్ అయితే వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని సబ్మిట్ చేస్తే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకు ఒక 20% వేటేజ్ని అందించడం అయితే జరుగుతుంది. ఎగ్జామినేషన్ అయితే మనకు యాజ్ యూజువల్గా అందరికీ సేమ్గానే ఉంటుంది. బట్ ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేసుకుంటా ఉన్నారో చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకు మార్కులు కలపడం అయితే జరుగుతుంది. పరీక్షల్లో మార్కులకు గరిష్టంగా 80 పాయింట్లను ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకు ఒక 20 పాయింట్స్ను గరిష్టంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళకైతే ప్రతి 6 నెలలకు 2.5 పాయింట్ల చొప్పున, గిరిజనేతర ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్లకు 2 పాయింట్ల చొప్పున కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని అయితే ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా ఫాలో చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళకు యాజ్ యూజువల్గా ఎగ్జామినేషన్ మెరిట్ ఆధారంగానే ఉద్యోగాలు కల్పించడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం అనేది జరిగింది. ఈ అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో చేస్తే సరిపోతుందండి. అదేవిధంగా మరికొన్ని ముఖ్య అంశాలను గమనిస్తే నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థుల యొక్క క్వాలిఫికేషను బీఎస్సీ నర్సింగ్ చేసైనా ఉండాలి, లేదా జిఎన్ఎం పూర్తి చేసి అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు పూర్తి చేయడంతో పాటు తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో నమోదు చేసుకుని అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు చేసుకుంటామంటే కుదరదండి, నోటిఫికేషన్ వరకు చేసుకుని ఉన్న వాళ్ళే ఎలిజిబుల్ అని మనకి ఇక్కడ తెలపడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ ఎలిజిబిలిటీ ఏంటి, నర్సింగ్తో పాటు జిఎన్ఎం ఎలిజిబిలిటీ కాకుండా మిగిలిన ఎలిజిబిలిటీ ఉండి మేము అప్లై చేసుకుంటామంటే మీరు అప్లై చేసుకోవచ్చండి. మీ యొక్క ఎలిజిబిలిటీని ఎక్స్పర్ట్ కమిటీ దగ్గర లేదా ఎక్స్పర్ట్ కమిటీ దగ్గర పంపడం అనేది జరుగుతుంది. వాళ్ళు మొత్తం కూడా రిఫర్ చేసేసి ఒక నివేదికను కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి అప్లికేషన్ చేసుకునే వాళ్ళకు మినిమం 18 ఇయర్స్ ఆఫ్ ఏజ్ అనేది ఉండాలి. మ్యాక్సిమంగా 46 ఇయర్స్ అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. 2024 జూలై 1 ఆధారంగా లెక్కించబడుతుంది. అదేవిధంగా కామన్గా మనకు వయోపరిమితి సడలింపు యాజ్ యూజువల్గా ఉంటూనే ఉంటుంది అకార్డింగ్ టు మన రిజర్వేషన్ ప్రకారం. ఆన్లైన్లో సమర్పించిన దరఖాస్తులు, అప్లై చేసిన దరఖాస్తులో ఏవైనా మిస్టేక్స్ ఉంటే 16వ తేదీ నుంచి 17వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు మాడిఫై చేసుకునే అవకాశం కూడా కల్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే హైదరాబాద్, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేటలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయండి. ఆస్పిరెంట్స్ వాళ్ళ యొక్క ప్రియారిటీ ఆర్డర్ ప్రకారం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క సిలబస్ ఏ విధంగా ఉంది, ఎట్లా మనం ప్రిపేర్ కావాలి, వీటికి సంబంధించిన ప్రాక్టీస్ ఎగ్జామ్స్ ఎక్కడ జరుగుతాయి, క్లాసెస్ ఎక్కడ అందుబాటులో ఉంటాయనే విషయాన్ని నేను ఈరోజు నైట్ మరొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.